హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి అలసందల గుడాలు చూపిస్తాను, ఎలా చేసుకోవాలో చూస్తున్నారా? ఇవి అలసందలు ఉడకబెట్టేసాను నేను రాత్రి నానబెట్టి ప్రొద్దున లేచిన తర్వాత వాటిని కడిగి ఉడకబెట్టేశాను. ఇలా ఉడకాలి. ఈ గుడాలు ఎలా దీనికి ఏమేమి కావాలనో చెప్తాను. మిరపకాయలు, ఉల్లిగడ్డలు, ఎల్లిపాయ, ఎల్లిగడ్డ మిరం, ఎల్లిగడ్డను దంచి ఇలా పేస్ట్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర. దీనికి కావలసిన ఐటమ్స్. ఇప్పుడు ఇది తాలింపు ఎలా పెట్టాలో చూసేద్దాం. ఫస్ట్ మనం మూకుడు పెట్టేసుకుందాం. చిన్న గిన్నెలో పొయ్యి స్టార్ట్ చేశాను. కొంచెం దానికి సరిపడేంత నూనె వేసుకుందాం. నేనైతే 2-3 స్పూన్స్ నూనె వేసాను. మనకు అలసందలు బాగా ఉంటే ఇంకొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. నేనైతే ఇంత వేసాను. ఆయిల్ ఎంత తక్కువ ఉంటే అంత మంచిది ఫ్రెండ్స్. ఆరోగ్యానికి కూడా ఆయిల్ తక్కువ వాడాలి, మంచిగా ఉంటారు. ఆయిల్ వేడెక్కాక జీలకర్ర, ఆవాలు, వేసేయాలి. మనం ఎల్లిగడ్డ పేస్ట్ వేసాం కదా, దీంట్లో వేసి కొంచెం ఎర్రగా అయ్యేదాకా ఇలా చేయాలి. మీరు కూడా అలసందల గుడాలు చేసుకుంటారా ఫ్రెండ్స్? నాలాగా చేయకపోతే ఇది చూసి చేయండి, చాలా బాగుంటుంది. కొన్ని మిరపకాయలు వేసుకోవాలి. కొంచెం మంచిగా మిరపకాయలు ఎర్రగా ఇది కావాలి. ఉల్లిగడ్డలు కూడా వేసుకుందాం.
ఇవి మంచిగా వేగాలి ఫ్రెండ్స్. ఒక నిమిషం ఇలా కలుపుతూ ఉండాలి. ఇందులో కొంచెం పసుపు వేయాలి. మంచిగా కొంచెం దోరగా అయ్యేదాకా ఉంచాలి. ఇప్పుడు ఎర్రగా అయిపోయాయి చూడండి. ఇలా అయ్యాక కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇందులో అయితే మేము కొద్దిగా చక్కెర కూడా వేస్తాను. చక్కెర ఇష్టం లేని వాళ్ళు వేసుకోకండి. అందరూ స్వీట్ తినలేరు కదా, మేము కొంచెం స్వీట్ ఉంటే పిల్లలు. ఇప్పుడు ఈ అలసందలు ఇందులో వేసేసుకుందాం. ఇవి మంచిగా మెత్తగా ఉడకాలి, ఉడకకపోతే మంచిగా రావు ఫ్రెండ్స్. ఇలా కలపాలి. ఈ అలసంద గుడాలకు చారు బాగుంటుంది కాంబినేషన్. అలసంద గుడాలు చారు అన్నంలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను చారు కూడా చేసేసాను. పిల్లలకి చారు, సల్లచారు ఇలాంటివి లిక్విడ్ లాంటివి చాలా ఇష్టపడతారు కదా. ఈ అలసంద గుడాలు చేసినప్పుడు మాత్రం చారు తప్పనిసరిగా చేస్తాను నేను. ఇది మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే కమ్మగా వస్తుంది. ఇలా ఒక 2 నిమిషాలు పొయ్యి మీద ఉంచేద్దాం. ఇలా చేసుకొని తింటే చాలా ఇష్టపడతారు పిల్లలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.